హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం roster points అంటే ఏంటో చూద్దాం. అసలు roster points గురించి మనకు మెరిట్ అని, రోస్టర్ అని మనం ఎన్నోసార్లు వింటుంటాం. మనకు ఉద్యోగాలు భర్తీ చేసేటప్పుడు ఈ మాట వినిపిస్తూ ఉంటుంది. అంటే ప్రమోషన్ల టైంలో కానీ, లేకంటే ఉద్యోగాలు భర్తీ చేసే సందర్భంలో కానీ ఈ merit cum roster, roster cum merit, so ఇట్లాంటి పదాలు మనకు వినిపిస్తుంటాయి. చాలామందికి ఏంటంటే అసలు రోస్టర్ అంటే ఏంది, అసలు రోస్టర్ విధానం ఎలా అమలు చేస్తారు, అసలు రోస్టర్ లేకపోతే ఏమవుతుంది, సో ఇలాంటి ఎన్నో డౌట్లు అనేది అందరికీ వస్తుంటాయి అన్నమాట. సో ఈ వీడియోలో నేను రోస్టర్ అంటే ఏంటి, దాని గురించి పూర్తి వివరణ నేను ఇవ్వబోతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రోస్టర్ అనేది మన భారతదేశంలో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా అమల్లో ఉంటుంది. అయితే మన ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఒకే రకమైన రోస్టర్ అనేది ప్రస్తుతానికి కొనసాగుతుంది. అయితే ఏంటంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఒక 100 పోస్టులు ఉన్నాయనుకుందాం. మనకు రిజర్వేషన్స్ ఉన్నాయి కదా, అంటే ఎస్సీలకు 15% రిజర్వేషన్ ఉంది, అంటే 100కు 15 పోస్టులు ఎస్సీలకు కేటాయించాలి. తర్వాత ఎస్టీలకు 6% రిజర్వేషన్ ఉంది, అంటే 100కు 6 పోస్టులు ఎస్టీలకు కేటాయించాలి. తర్వాత బీసీలకు 29 పోస్టులు కేటాయిస్తారనమాట, అంటే 29% మరి రిజర్వేషన్ ఉంది కాబట్టి. సో ఓవరాల్గా అన్ని రకాల రిజర్వేషన్లు కలిపి 50% కంటే ఎక్కువగా ఉండకూడదని సుప్రీంకోర్టు చెప్పింది. సో ఏది ఏమైనా మరి ఇక్కడ ఎస్సీలకు 15, ఎస్టీలకు 6%, దాంతోపాటు బీసీలకు 29%, మొత్తంగా 50% కంప్లీట్గా ఉంటుందన్నమాట. మరి జనరల్ కొంతమంది ఏం చేస్తారంటే, సార్ నేను స్టేట్ ఫస్ట్ వచ్చినా కదా, లేదంటే జిల్లా ఫస్ట్ వచ్చినా కదా, ఫస్ట్ పోస్ట్ నాకే పిలుస్తారేమో ఉద్యోగం భర్తీ చేసేటప్పుడు అని అనుకుంటారు. కానీ అది తప్పు. ఎందుకంటే ఇక్కడ roster points అంటే ఒకటో పోస్టు ఎవరికి కేటాయించాలా, రెండో పోస్టు ఎవరికి కేటాయించాలా, మూడో పోస్టు ఎవరికి కేటాయించాలా, నాలుగో పోస్టు ఎవరికి కేటాయించాలా, ఐదో పోస్టు ఎవరికి ఇవ్వాలి, సో ఈ రకంగా ఉంటుందన్నమాట. అంటే ఒక 100 పోస్టులు ఉన్నాయనుకుందాం, మళ్ళీ ఈ 1 నుంచి 100 వరకు రోస్టర్ అనేది మరి డిసైడ్ చేసి పెట్టడం జరిగింది మేధావులు ఇంతకుముందు, అంటే ప్రభుత్వం ఎప్పుడో డిక్లేర్ చేసి పెట్టింది. సో ఆ తర్వాత ఉద్యోగాలు భర్తీ చేసేటప్పుడు 200 పోస్టులు ఉన్నాయనుకుందాం, అంటే 100 పోస్టులు అంటే 1 నుంచి 100 వరకు రిజర్వేషన్ కంప్లీట్ అయిపోయింది, అంటే రోస్టర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీసైకిల్ అవుతుంది అనమాట. మళ్ళీ 200 అంటే 101వ పోస్ట్ అంటే మళ్ళీ 1 నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే ఎన్ని వేల పోస్టులు ఉన్నా అదే విధంగా ఉంటుందన్నమాట. సో ఒక ఉద్యోగం భర్తీ చేసిన ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒకటి, ఆ టైంలో 86 వరకు మనకి కంప్లీట్ అయిపోయింది అనుకుందాం, 86 వరకు క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ మరి అదే రకమైన పోస్టుని భర్తీ చేసేటప్పుడు 87 నుంచి స్టార్ట్ చేస్తారు. సో ఇట్లా ఉంటుంది అనమాట. కొంతమంది ఏం చేస్తారు, సార్ నేను ఓపెన్ కేటగిరీలో నేను నెంబర్ 1 ఓసీ జనరల్లో నేను ఫస్ట్ స్టాపర్ కదా, నాకు ఫస్టే పిలవాలి కదా అనుకుంటారు. కానీ అది తప్పు. ఇక్కడ ఫస్ట్ పిలిచేది ఓపెన్ ఉమెన్స్. అంటే సాధారణంగా ఏమనుకుంటారంటే ఒకటో పోస్ట్ ఎవరికి ఇస్తారంటే, ఫస్ట్ పోస్ట్ ఎవరికి ఇస్తారంటే ఒకటో నుంచి ఇప్పుడు కొత్త జిల్లా స్టార్ట్ అయినాయి, అలాంటి సందర్భాల్లో ఒకటో స్థానం నుంచి మరి ఈ రోస్టర్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఒకటో పోస్ట్ ఎవరికి ఇస్తారు? ఓసీ ఉమెన్స్కి ఇస్తారన్నమాట. సో ఈ విధంగా మళ్ళీ తర్వాత ఎస్సీకి ఇస్తారు, తర్వాత ఓసీ జనరల్కి ఇస్తారు. సో ఇట్లా మరి మెరిట్ కమ్ రోస్టర్ అనేది స్టార్ట్. అంటే మెరిట్ అంటే ఏం లేదు, ఓవరాల్గా ఎన్ని మార్కులు వచ్చినాయి, మార్కుల ఆధారంగా సీనియర్ అంటే లిస్టు తయారు చేస్తేనేమో దాన్ని మెరిట్ లిస్ట్ అంటారు. ఒకవేళ మన ఉద్యోగం భర్తీ చేసేటప్పుడు ఈ రోస్టర్ ప్రకారంగా భర్తీ చేస్తే roster points అంటారు. సో ఈ roster points ఎప్పుడు ఉపయోగపడతాయి అంటే ఒకటి ఉద్యోగం భర్తీ చేసేటప్పుడు, రెండవది ప్రమోషన్లు ఇచ్చే టైంలో కూడా ఉపయోగపడుతుంటాయి అన్నమాట. సో వీటి ఆధారంగానే మనకు ఉద్యోగం అనేది ఇవ్వడం జరుగుతుంది, కానీ మెరిట్ ప్రకారంగా ఇవ్వరు. అంటే మెరిట్ కమ్ రోస్టర్ అంటారు. అంటే రోస్టర్ని కూడా ఆధారంగా చేసుకొని పోస్టులు అనేవి భర్తీ చేయడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క పోస్టుకు మరి ఏ రకంగా మరి భర్తీ చేస్తారో ఒకసారి చూద్దాం. 1 నుంచి 100 వరకు పోస్టులు ఉంటాయి కదా, 1 నుంచి 100 వరకు ఆ రోస్టర్స్ ఏంటి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. అయితే 100 పోస్టులు ఉంటే 100 పోస్టుల్లో ఒకటో పోస్ట్ ఎవరికి ఇస్తారంటే ఓసీ ఉమెన్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఇక రెండో పోస్ట్ వచ్చినట్లయితే ఎస్సీ ఉమెన్స్కి ఇస్తారు. మూడో పోస్టు ఓసీలకు ఇస్తారు, ఓసీ జనరల్. చాలామంది ఓసీ జనరల్, ఓసీ డబ్ల్యూ అంటే ఉమెన్, కానీ జీ అంటే జనరల్, కానీ చాలామంది జెంట్స్ అనుకుంటారు, ఇది తప్పనమాట. ఇక తర్వాత నాలుగవది బీసీఏ ఉమెన్స్కి ఇస్తారు. ఇక తర్వాత వచ్చినట్లయితే ఐదవది ఓసీ జనరల్కి ఇస్తారు. ఆరో పోస్ట్ వచ్చినట్లయితే ఓసీ ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉమెన్కి ఇస్తారు. అంటే ఓసీ పిహెచ్ ఉమెన్కి, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్గా ఉన్నటువంటి ఉమెన్స్కి మాత్రమే ఈ పోస్ట్ కేటాయిస్తారు. తర్వాత ఏడో పోస్ట్ వచ్చినట్లయితే ఎస్సీలకు కేటాయిస్తారు. ఎనిమిదో పోస్ట్ వచ్చినట్లయితే ఎస్టీ ఉమెన్స్ కేటాయిస్తారు. తొమ్మిదోది వచ్చినట్లయితే ఓసీ జనరల్, అంటే జస్ట్ ఇట్లా ఉన్నాయి మాత్రం జనరల్ అని అర్థం చేసుకోవాలి. ఇక 10వ పోస్టు బీసీబీ ఉమెన్స్కి ఇస్తారు. 11వ పోస్టు ఓసీ జనరల్కి ఇస్తారు. 12వ పోస్టు ఓసీ ఉమెన్స్కి ఇస్తారు. 13వ పోస్టు ఓసీ జనరల్కి ఇస్తారు. 14వ పోస్టు బీసీసీకి ఇస్తారు. ఇక తర్వాత 15వ పోస్టు ఓసీకి ఇస్తారు. 16వ పోస్టు ఎస్సీలకు ఇస్తారు. 17వ పోస్టు ఓసీ ఉమెన్స్కి ఇస్తారు. 18వ పోస్టు బీసీ డికి ఇస్తారు. 19వ పోస్టు బీసీఈ ఉమెన్స్కి ఇస్తారు. తర్వాత 20వ పోస్టు బీసీఏకి ఇస్తారు. 21వ పోస్టు ఓసీకి ఇస్తారు. 22వ పోస్టు ఎస్సీ ఉమెన్స్కి ఇస్తారు. 23వ పోస్టు ఓసీ ఉమెన్స్కి ఇస్తారు. 24వ పోస్టు బీసీబీకి ఇస్తారు. 25వ పోస్టు ఎస్టీకి ఇస్తారు. అంటే ఎస్టీ అంటే ఎస్టీ జనరల్కి ఇస్తారన్నమాట. 26వ పోస్టు వచ్చినట్లయితే ఓసీ జనరల్కి ఇస్తారు. 27వ పోస్టు ఎస్సీ జనరల్, 28 OC general, 29వ post BCA general వాళ్ళకు, అంటే ఉమెన్స్ అని ఉంటేనే అది ఉమెన్స్, డబ్ల్యూ ఉంటేనే ఉమెన్స్, అలా లేకపోతే జనరల్ అని అర్థం చేసుకోవాలి. ఇక 30వది ఓసీ ఉమెన్స్, ఈ డబ్ల్యూ ఉంది కాబట్టి ఉమెన్స్ అని అర్థం చేసుకోవాలి. 31వది ఓసీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. ఇక తర్వాత 32వ పోస్టు ఓసీకి ఇస్తారు, 33వ పోస్టు ఎస్టీకి ఇస్తారు, 34వ పోస్టు ఓసీ ఉమెన్స్కి ఇస్తారు, 35వ పోస్టు బీసీబీకి ఇస్తారు, 36వ పోస్టు ఓసీ జనరల్కి ఇస్తారు, 37వ పోస్టు ఓసీకి ఇస్తారు, 38వ పోస్టు ఓసీ జనరల్కి ఓసీ ఉమెన్స్కి ఇస్తారు, 39వ పోస్టు బీసీడీకి ఇస్తారు, 40వ పోస్టు ఓసీకి ఇస్తారు, 41వ పోస్టు ఎస్సీకి ఇస్తారు, 42వ పోస్టు ఓసీకి ఇస్తారు, 43వ పోస్టు బీసీడీకి ఇస్తారు, 44వ పోస్టు బీసీఈకి ఇస్తారు. ఇక 45వ పోస్టు వచ్చినట్లయితే బీసీఏ ఉమెన్స్కి ఇస్తారు, 46వ పోస్టు ఓసీ జనరల్కి ఇస్తారు, 47వ పోస్టు ఎస్సీ ఉమెన్స్కి ఇస్తారు, 48వ పోస్టు ఓసీ జనరల్కి ఇస్తారు, 49వ పోస్టు బీసీబీ ఉమెన్స్కి ఇస్తారు. అలాగే 50వ పోస్టు ఓసీ ఉమెన్స్కి ఇస్తారు, 51వ పోస్టు ఓసీకి ఇస్తారు, ఓసీ జనరల్కు. ఇక 52వ పోస్టు ఎస్సీకి ఇస్తారు, 53వ పోస్టు ఓసీకి ఇస్తారు. ఇక తర్వాత వచ్చినట్లయితే 54వ పోస్టు వచ్చినట్లయితే బీసీఏ, 55వ పోస్టు ఓసీ ఉమెన్స్కి ఇస్తారు, 56వ పోస్టు ఓసీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి ఇస్తారు. అంటే ఇక్కడ జనరల్గా నేను ఎక్కడైతే ఉమెన్స్ అని చెప్తలేనో అక్కడ జనరల్ అని అర్థం చేసుకోవాలి, ఉమెన్స్ ఉంటే ఉమెన్స్ అని అర్థం చేసుకోవాలి. సో ఈ విధంగా 57వ పోస్టు ఓసీ జనరల్, 58వ పోస్టు ఎస్టీ ఉమెన్, 59వ పోస్టు ఓసీ ఉమెన్, 60వ పోస్టు బీసీబీ, 61వది SC general, sorry OC general ఇది. ఇక 62వ పోస్టు ఎస్సీ జనరల్, 63వ పోస్టు ఓసీ జనరల్, 64వ పోస్టు బీసీడీ ఉమెన్స్కి ఇస్తారు. ఇక 65వ పోస్టు ఓసీ ఉమెన్స్కి ఇస్తారు, 66వ పోస్టు వచ్చినట్లయితే ఎస్సీ ఉమెన్స్కి ఇస్తారు, 67వ పోస్టు ఓసీ జనరల్కి ఇస్తారు, 68వ పోస్టు బీసీడీకి ఇస్తారు, 69వ పోస్టు బీసీఈకి ఇస్తారు, 70వ పోస్టు బీసీఏకి ఇస్తారు, బీసీఏ జనరల్. ఇక 71వ పోస్టు వచ్చినట్లయితే ఓసీ ఉమెన్స్కి ఇస్తారు. ఉమెన్స్ అని ఉంది కాబట్టి ఉమెన్స్ అని అర్థం చేసుకోవాలి, ఇట్లా ఉమెన్స్ లేకపోతే జనరల్ అని అర్థం చేసుకోవాలి. ఇక 72వ పోస్టు ఎస్సీకి ఇస్తారు, 73వ పోస్టు ఓసీ జనరల్కి ఇస్తారు, 74వ పోస్టు బీసీబీకి ఇస్తారు, 75వ పోస్టు ఎస్టీకి ఇస్తారు, 76వ పోస్టు ఓసీకి ఇస్తారు, 77వ పోస్టు ఎస్సీకి ఇస్తారు, 78వ పోస్టు ఓసీ ఉమెన్స్కి ఇస్తారు, 79వ పోస్టు బీసీఏకి ఇస్తారు, 80వ పోస్టు ఓసీ జనరల్కి ఇస్తారు, 81వ పోస్టు బీసీబీ ఉమెన్స్కి ఇస్తారు, 82వ పోస్టు ఓసీకి ఇస్తారు అంటే ఓసీ జనరల్, 83వ పోస్టు ఎస్టీకి ఇస్తారు, 84వ పోస్టు ఓసీ ఉమెన్స్కి ఇస్తారు, 85వ పోస్టు బీసీబీకి ఇస్తారు, 86వ పోస్టు ఓసీకి ఇస్తారు, 87వ పోస్టు ఎస్సీ ఉమెన్స్కి ఇస్తారు, 88వ పోస్టు వచ్చినట్లయితే ఓసీకి ఇస్తారు. అలాగే 89వ పోస్టు బీసీడీకి ఇస్తారు, 90వ పోస్టు ఓసీ ఉమెన్స్కి ఇస్తారు, 91వ పోస్టు ఎస్సీకి ఇస్తారు, 92వ పోస్టు ఓసీకి ఇస్తారు, 93వ పోస్టు బీసీడీకి ఇస్తారు, 94వ పోస్టు బీసీఈకి ఇస్తారు, 95వ పోస్టు బీసీబీకి ఇస్తారు, 96వ పోస్టు ఓసీ ఉమెన్స్కి ఇస్తారు, 97వ పోస్టు ఎస్సీకి ఇస్తారు, 98వ పోస్టు ఓసీకి ఇస్తారు, 99వ పోస్టు బీసీబీకి ఇస్తారు, బీసీబీలో మళ్ళీ ఉమెన్స్కి ఇస్తారు, 100వ పోస్టు ఓసీకి ఇస్తారు. అంటే స్టేట్లో ఫస్ట్ వచ్చిన క్యాండిడేట్కి డైరెక్ట్ మరి ఒకటో పోస్టు ఇవ్వరు. అంటే ఇక్కడ రోస్టర్ ఇంతకుముందు ఇప్పుడు డిఎస్సి ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ టీచర్ పోస్టులు ఉన్నాయి అనుకుందాం. అంటే ఒక 2013 TRT for example ఒక టీఆర్టీలో అంటే ఒక నోటిఫికేషన్లో 74 వరకు కట్ అయిపోయింది అనుకుందాం. నెక్స్ట్ డిఎస్సి చేసినప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ నుంచి ఇవ్వరు, ఫస్ట్ వచ్చిన వానికి ఫస్ట్ పిలవరు. ఎవరికి పిలుస్తారు? రోస్టర్ ప్రకారం ఎస్టీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎస్టీ జనరల్లో వాళ్ళు ఉంటే వాళ్ళకి పిలుస్తారు. ఒకవేళ 88కి కట్ అయిపోయింది అనుకో, ఓసీకి కట్ అయిపోయింది, తర్వాత నోటిఫికేషన్ తర్వాత పోస్టులు భర్తీ చేసేటప్పుడు 89 నుంచి స్టార్ట్ చేస్తారు. 89 రోస్టర్ ఏముంది, బీసీడీ ఉన్న వాళ్ళకి ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ 99 కట్ అయిపోయింది, 99కి కట్ అయిపోయింది అనుకుందాం. నెక్స్ట్ భర్తీ చేసే సందర్భంలో 100వ పోస్ట్ నుంచి స్టార్ట్ చేస్తారు. 100వ పోస్టు ఓసీ జనరల్ 1, ఆ తర్వాత మళ్ళీ 1వ పోస్టు ఓసీ ఉమెన్స్కి ఇస్తారు, 2వ పోస్టు ఎస్సీ ఉమెన్స్కి ఇస్తారు, 3వ పోస్టు ఓసీ జనరల్కి ఇస్తారు. సో ఇట్లా మనకు ఏ నోటిఫికేషన్లో ఎక్కడ దాకా కట్ అయిందో రోస్టర్లో తెలుసుకుంటే నెక్స్ట్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తారో మనకు అర్థమవుతుంది. అంటే ఒక 10,000 పోస్టులు ఉన్నాయి అనుకుందాం. 10,000 పోస్టుల్లో కూడా ప్రతిసారి మళ్ళీ ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. 100 కాగానే మళ్ళీ ఫస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి కాగానే మళ్ళీ 100. సో ఈ విధంగా రీసైక్లింగ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇది అంటే భర్తీ అంటే మెరిట్ అంటే కేవలం మార్క్స్ మాత్రమే చెప్తారు. అంటే టాప్ ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు, ఫోర్త్ ఎవరు, ఇట్లా తీస్తే దాన్ని మెరిట్ అంటారు. ఆ తర్వాత రోస్టర్ ఉంటుంది. రోస్టర్ అంటే ఇప్పుడు నేను చెప్పింది మొత్తం రోస్టర్ అన్నమాట. సో ఏం లేదు ఫ్రెండ్స్, అంటే మనందరికీ ఈ రోస్టర్ అంటే ఏంది, రోస్టర్ మీద అవగాహన కలిగించడం కోసం ఈ వీడియో చేశాను. అన్ని డిపార్ట్మెంట్లు, ఇంకోటి చెప్తున్నా, ప్రతి డిపార్ట్మెంటు కూడా ఇదే విధంగా ఉంటుంది. సో ఇప్పటికైతే ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా roster points అనేది ఒకే రకంగా ఉన్నది, అదే ప్రస్తుతం కొనసాగుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోస్టర్ విధానం. మరి దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా అన్ని అప్డేట్స్ కోసం, జాబ్ అప్డేట్స్ కోసం కానీ, వీడియోల కోసం కానీ బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thanks for watching. Bye.